సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం మండల కేంద్రంలోని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, రేషన్ కార్డులు, ఆత్మీయ భరోసా దరఖాస్తులను అక్కడి ప్రజలు స్వచ్ఛందంగా ఉద్యోగులకు అందజేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ కోళ్ల అంజగౌడ్, తలారి మహేష్ తదితరులు ఉన్నారు.
అందులో భాగంగా ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా మరియు రేషన్ కార్డులకు సంబంధించి అన్ని దరఖాస్తులు స్వీకరించారు. రాని ఇల్లు వచ్చిన వారు వాళ్ళ పేర్లు వచ్చినాయి చదివి వినిపించడం జరిగింది. మరియు రేషన్ కార్డు వచ్చినాయి చెప్పడం జరిగింది. అందులో రాని వారు కూడా అప్లికేషన్ ఇప్పించి తీసుకోవడం జరిగింది. అందరూ ప్రజలందరూ సానుకూలంగా అందరికీ ఎవరికి ఇబ్బంది లేకుండా మంచి స్పందన ఇచ్చారు. ప్రజాపాలనలో మంచి పని చేస్తుండు గవర్నమెంట్, మంచి పథకాలు అందిస్తుందని అందరూ భావిస్తున్నారు. దీనికి మేమందరం కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.